నమస్కారం అన్న.
రీసెంట్ గా ప్రభాకర్ గారి కొడుకు యాటిట్యూడ్ స్టార్ అని పిలువబడే చంద్రహాస్ స్టేజ్ మీద ఒక అద్భుతమైన పాట పాడాడు.
ఆ, ఆ ముందర అద్భుతమైన పాట అనొద్దమ్మా, మనకు సిగ్గు ఉండాల.
ఎలా అనిపిస్తుంది? ఉమ్, ఉమ్,
అది అద్భుతమైన పాట కాదు, మన కీర్తినే పడిపోద్ది అనమాట.
ఉమ్.
మన ఆడవాళ్ళమే సిగ్గుతో తలదించుకునే పాట అనమాట అది. ఆ పిల్లగాడికి తెలిసి పాడిండో తెలియక పాడిండో అసభ్యకరంగా పాడిండు. పాడినప్పుడు ఏం చేయాలంటే తండ్రిగా ఆయనైనా నిందియాల. ప్రభాకర్ గారు ఆయనకి ఎంత పేరుంది, ఆయన ఎంత కష్టపడి పైకి వచ్చిండు. పైకి పైకి వచ్చినప్పుడు పిల్లగాడు ఆయన కొడుకు తెలిసి తెలియక తప్పు చేస్తే ఆయన అప్పుడే చెప్పాలి. ఏమటే ఏమటే చెప్పుకుని ఆయన కూడా గుంజి గుంజి గోపాలు కొట్టి అని చెప్పి ఆయన క్లాప్స్ కొట్టిండు. ఆ అది తప్పు కదా. తండ్రిగా ఆయన ఖండియాల, ఖండియకుండా ఆయన క్లాప్స్ కొట్టిండు. మరి ప్రేమ ఫేమస్ కావటానికో ఆ మరి ఏం చేయటం, ఆయన కొడుకు సినిమాలు చిన్న సినిమాలు చూడరు అని చెప్పి దేనికోసమో కానీ ఈ మధ్య కొద్దిగా ఎక్కువ ట్రెండ్ అవుతారన్నమాట అసభ్యకరమైన మాటలు పెట్టి. ఆ కొద్దిగానే సిగ్గు లేకుండా పిల్లగాడంటే అతిథి కానోడు, వయసు తక్కువ, ఆ పిల్లగాడు అహంకారంతో పాడిండు. పాడినప్పుడు తండ్రిగా సరిదిద్దాలిగా, సరిదిద్దాల్సిన బాధ్యత ఉందిగా. అప్పుడే చెప్పినట్టయితే ఆయన కీర్తి నిలబడేది, ఆయన గౌరవం నిలబడేది. అప్పుడు చెప్పలేదు, అప్పుడు చెప్పకుండా అప్పుడు క్లాప్స్ కొట్టిండు. క్లాస్ ఇప్పటికైనా కూడా ఆ పిల్లగాడు అసలు మనస్ఫూర్తిగా తండ్రి కొడుకు చెబుతాను అంటే అసలు ఒక జర్నలిస్ట్ ఆయన ఏందో చెప్పినట్టు ఆయన మంచిగా చెప్పింది. ఆయన ఏమన్నా ఎవరో ఒకళ్ళు ఉంటారు మర్యాదస్తులు, కొంతమంది వెనక మాట్లాడే వాళ్ళు అంటారు, కొంతమంది ముందు మాట్లాడే వాళ్ళు అంటారు. న్యాయం మాట్లాడినందుకు ఆయన కేసు అంట జర్నలిస్ట్ కి. ఆ ఆయన ఏం మాట్లాడినా ఆయన తప్పు కాదుగా మాట్లాడింది. ఇప్పుడు ఆయన కూడా తల్లి, నీ కూడా తల్లి, ఇప్పుడు పాడే ఆయనకు తల్లి ఉంటుంది. ఇప్పుడు అక్కడ ఉన్న చుట్టూ, ఇప్పుడు నా చుట్టూ ఉండాలి మన మొత్తానికి తల్లి లేదా? లేదా అమ్మ లేదా? అసలు అమ్మ లేదు, సృష్టి లేదు కదా. ఆ అమ్మ మీదనే అసభ్యకరంగా పాడినప్పుడు అందరూ స్పందించాలి కదా. ఆ అమ్మ మీద నువ్వు పైకి వస్తావు, నువ్వు ఎక్కడి నుంచి పుట్టినవో అక్కడి నుంచి పాడి ఆ అసభ్యకరంగా పాడి మళ్ళీ తప్పు కాదని నువ్వు యాటిట్యూడ్ చూపిస్తే నువ్వు ఎంతవరకు కరెక్ట్? అది కరెక్ట్ కాదు కదా.
అంటే గతంలో కూడా నన్ను తిట్టారు, చ- బూతులు తిట్టారు నన్ను అందరూ. అప్పుడు లేనిది అది ఇప్పుడు ఎందుకు గుర్తొస్తుంది? ఒక రెండు సెకండ్లు మూడు సెకండ్లు ఉన్నటువంటి బూత్ అక్షరమే మీకు వినబడుతుందా, మిగతాదంతా వినబడట్లేదా అని చెప్పేసి అంటున్నారు.
గతంలో నేను తిట్టినప్పుడు నువ్వేం చేసినావు? అప్పుడు నువ్వేం చేసినావు? అప్పుడు నువ్వు చచ్చిపోలేదుగా, నాన్నగారు చచ్చిపోలేదు, నువ్వు చచ్చిపోలేదు, మీకు నోరు ఉందిగా. మిమ్మల్ని అసభ్యకరంగా మీ తప్పు లేనప్పుడు మిమ్మల్ని అన్నప్పుడు అప్పుడు మీరు మీ చేతిలో పలుకుబడి ఉంది, ఆ మీడియాని పెట్టి వాళ్ళని పిలిపియాల్సింది. ఇప్పుడు మంగ్లీ ఒక పాట పాడింది, యాంకర్ మంగ్లీ. ఆ పాట మీద ఒక వ్యక్తి అసభ్యకరంగా మాట్లాడిండు. మాట్లాడితే ఎమ్మటే కేసు పెట్టిండు, ఎమ్మటే కేసు పెట్టింది. పెడితే సత్యనారాయణ సార్ పిలిపించిండు, మొఖాలు దండేపించిండు. మిమ్మల్ని కూడా అసభ్యకరంగా అన్నప్పుడు, అసభ్యకరంగా ఎవరైనా మంచి మాట్లాడినప్పుడు, మంచి చేసినప్పుడు అసభ్యకరంగా స్టోల్ చేసినా, ఆ మీమ్స్ చేసినా, ఎవరైనా మిమ్మల్ని అసభ్యకరంగా మాట్లాడినా మీరు ఎమ్మటే న్యాయబద్ధంగా లాండ్ ఆర్డర్ ఉంది, కేసు పెట్టుకోవచ్చు. నిన్న అప్పుడెప్పుడో ఏదో అన్నారని నువ్వు ఇప్పుడు దిగజారి తల్లిని తీసుకొచ్చి బయటలో పెట్టి ఆ తల్లి మీద నువ్వు పైకి రావాలని చూస్తావా? ఆ నువ్వు ఎక్కడి నుంచి పెట్టినావా అక్కడ పెట్టి నువ్వు పాట పాడతావా? ఇంకోటి పెట్టుకోవచ్చు కదా. ఐదాలు అన్నమే కదా తినేది, ఆ అన్నం కదా చంద్రహాసం తినేది నానా, నువ్వు అన్నం కదా తినేది.
అదే నేను అడుగుతున్నా. ఇప్పటికైనా కూడా ఆ బాబు గురించి ఆలోచిస్తున్నా, తల్లిని కాబట్టి ఆలోచిస్తున్నా. అటు కాని వయసు, యాటిట్యూడ్ ఎక్కువ, లోపల మనసు బాగానే ఉంది. వాళ్ళ నాన్న అంటుంటే కన్నీళ్ళు పెట్టుకున్నా డిబేట్ లో నేను చూసిన. ఆ ఇప్పుడు సంజయ్ రెడ్డి గారు మాట్లాడి మాట్లాడితే ఆయన క్షమాపణ చెప్పిండు ప్రభాకరరావు అన్న, నా బిడ్డ తరపున నేను చెబుతున్నమ్మా అని అంటుండు. కానీ కరెక్ట్ సమాధానం లేదు. ఆ బాబు కన్నీళ్లు పెట్టుకుండు. అటు కాని వయసు ఏదన్నా అయిద్దో ఏమో. ఇప్పుడు మనం అందరం ఖండించి తప్పు మాట్లాడిండు, మాట్లాడినప్పుడు ఎమ్మటే వాళ్ళ తండ్రి గారు చెప్పినట్టయితే సరిదిద్దుకునేది. ఇప్పుడు ఎంతసేపు ఉండా నేను అన్నది ఆ రెండు తప్పు, ఆ రెండు మాటలేగా, నన్ను అనలేదుగా, నన్ను అన్నప్పుడు మీరేం చేశారు మీరేం చేశారంటే నీ సొంత విషయానికి మనం ఎందుకు మా మాట్లాడుతాం? నిన్ను అన్నప్పుడు నీకు తప్పు లేనప్పుడు నువ్వు స్పందించాలా. ఇప్పుడు నువ్వు తప్పు ఏం చేసుకొచ్చినావు? సమాజమైన ప్రతి తల్లిని అక్కడ పెట్టినావు. చంద్రహాసన బాబుకు అర్థం కావట్లేదు, కానీ అక్కడ వాళ్ళమ్మ ఉంటది, మీ అమ్మ ఉంటది, వాళ్ళ అమ్మ అంటే అందరికీ అమ్మే, జన్మ అంటే అందరికి ఒకటే ఒకటే. ఎవరు పుట్టినా కూడా అక్కడి నుంచే పడతాం, అక్కడి నుంచే పెరిగి పెద్ద అవుతారు మీరు. మీరు ఎంత ఎదిగారంటే తల్లి రక్తం రంగరయ్యింది, ఇంత ఎదగరు. దయచేసి ఆ తల్లి పాటలు ప్రతి పాటని అసభ్యకరంగా మాట్లాడే వ్యక్తి వాడు నా దృష్టిలో మృగం, మృగంతో పోలుతా వాడిని. అందుకని అంత నీచంగా పాడిండు కాబట్టి ఆ తల్లి జాతికి కింద మొఖాలు దండేసి సారీ చెప్పాలని నేను కోరుకున్నా. అది
అసలు సారీ కాదు కదా, కేసు పెట్టిన వాళ్ళకి ఆ జర్నలిస్ట్ కి ఇంకా బెదిరిస్తున్నాడు, ఇరవై నాలుగు గంటల్లో మీరు వీడియో తీయకపోతే మీ మీ అంత తెలుస్తాను.
ఇరవై నాలుగు గంటలు ఎందుకు వీడియో తీస్తాడు? జర్నలిస్ట్ పాపం ఆయన మంచిగా మాట్లాడిండు, మంచి మాట్లాడి ఆయన ఎందుకు సారీ చెప్పాలా? ఆయన ఎందుకు సారీ చెబుతాడు? ఆయన చెప్పడు అసలుకి, ఆయన ఎప్పటికీ చెప్పడు, మంచిగా చెప్పిండు. ఆయన శివాజీ గారు లాగా మంచిగా మాట్లాడిండు. ఆ ఆయన తరపున మీ జర్నలిస్టులు అందరూ మాట్లాడొచ్చు కదా. ఇప్పుడు మేమందరం మాట్లాడుతున్నాం, మేమందరం మాట్లాడినప్పుడు మీరందరూ కూడా మాట్లాడొచ్చు కదా. ఆయన మంచిగా మంచి మాట్లాడిన అమ్మటి పది మంది ఉండండి తోడు, ఎప్పటికీ మంచి నిలబడుద్ది. చెడు మాట్లాడిన వాడిని ఆ పది మంది ఖండిస్తే చెడు ఇంకొకటి మాట్లాడటానికి అవకాశం ఉండదు. ఇప్పుడు ఆ పాట పాడిండు ఆ బాబు. ఇప్పుడు ఊళ్ళలో కూడా ఎక్కడైనా కానీ చిన్నపిల్లల దృష్టికి పోతే ఇంకో పదే పదే ఆ ఒక్క ముక్క పట్టుకొని బుంజులాడతారు. సమాజం ఎంత పాడైపోద్దాయా? ఏదన్నా చిన్న ముక్క వచ్చినా కూడా ఇప్పుడు సినిమాలలో చిన్న పాట వచ్చినా కూడా ఆ పాట పట్టుకొని ఊగులాడుతున్నారు. ఊగులాడి జీవితాలు పాడు చేసుకుంటారు వీళ్ళు రాగాల బుట్ట. అట్టటి పాటలు చేసుకురావటం, సమాజం నన్ను తిట్టాను నన్ను తిట్టాను అని అంటాం, అసభ్యకరంగా మాట్లాడతాం. ఎంతవరకు కరెక్ట్ అది? ఎంతవరకు కరెక్ట్ అయ్యా? రెండు మాటలు రెండు మాటలు అంటారు. అసలు ఆ రెండు మాటలు ఎంత విలువైనయో తెలుస్తుందా? తెలుస్తుందా?
విజయశాంతి పాట కూడా ఉంటుంది.
విజయశాంతి విజయశాంతి మన super star lady lady super star అని పేరు పడుతుంది ఆ రోజుల్లోనే మన విజయశాంతికి. ఆ ఇట్లాంటి అల్లరి చిల్లర వ్యక్తులు ఆ రోజుల్లో కూడా ఉండరు కాబట్టి అప్పుడు రాసిన పాటలు రాసిన వాళ్ళు కానీ, సినిమాలు తీసిన వాళ్ళు కానీ కుటుంబ విలువలు నేర్పించారు. ఇప్పుడు రాసేవాళ్ళు, ఇప్పుడు పాడేవాళ్ళు, ఇప్పుడు చేసేవాళ్ళు వీళ్ళకి ఏం పుట్టిందో, ఇలా కుటుంబాలు ఉన్నాయో లేవో కానీ అందుకే ఈ సినిమాలు బస్టు పట్టిపోతున్నాయి. పది రోజులు కూడా ఆడతలేదు, కోట్లు పెట్టి తీసినా కూడా పది రోజులు కూడా ఆడతలేదు. ఆ ఎందుకు ఈ బ్రతుకులు?
ఎందుకు మరి ప్రభాకర్ గారు కూడా ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు?
ఆయన ఆయన నేను రాత్రి చూసిన సంజయ్ రెడ్డి గారు డిబేట్ పెడితే ఆయన ఫోన్ చేసి సారీ అమ్మా అని చదువుతుండ ఆయన. అట్టగాని చెప్పాల్సింది.
వీడియో పెట్టాల్సిందిగా.
ఆ మీడియా పెట్టాలా? మీడియా పెట్టి నీ కొడుకు మళ్ళా చంద్రహాసనకు భవిష్యత్తు ఉండాలంటే రెండు రాష్ట్రాల అమ్మలు, యావత్ ప్రపంచమైన అమ్మలు అందరూ అమ్మలే. అమ్మలంటే దేవతలతో దేవతలతో పోల్చేది తల్లుల స్త్రీని. ఆ అట్టాటి అంగాన్ని పెట్టుకొని నువ్వు పాట పాడినందుకు అసలు నువ్వు మొఖాలు దండేసి తల్లులు మొత్తానికి సారీ చెప్పాలా? ఫస్ట్ నువ్వు అది చేయాలి కదా. నువ్వు ఏనా ఉండి సారీ చెబితే తల్లి జాతి నేను క్షమించుద్దా? అమ్మ జాతి ఆ ఆగ్రహంతో ఊగుద్ది కానీ పది తల్లి ఏ తల్లి క్షమించదు. అందుకని దయచేసి చేసిన తప్పుకి క్షమాపణ మనస్ఫూర్తిగా అడగాల. జర్నలిస్ట్ అమ్మడు పడితే ఏం ఉపయోగం ఉంటుంది? అందరు జర్నలిస్ట్కే సపోర్ట్ అంటారు, నీకే అందరు సి సి అంటారు నిన్ను. అప్పుడు అనసూర్య అన్నట్టు నిన్ను అంటారు. ఇప్పుడు అనసూర్య మాట్లాడాల్సింది, ఇప్పుడు కనుక అనసూర్య గారు మాట్లాడినట్టయితే అనసూర్య గారికి నేను సపోర్ట్ చేసేదాన్ని. ఇది ఆడవాళ్ళ హక్కుల గురించి మాట్లాడాల్సిన విషయం. ఆ ఆ తల్లి కూడా ఆడమనిషే కదా, ఆమె కూడా ఇద్దరు కొడుకులు కన్నదిగా, మహిళా సంఘాలు కూడా ఉన్నారుగా, లేడీసే కదా. వీళ్ళంతా ఇప్పుడు మాట్లాడితే మనకి ఎంత తెలివి ఉంటుంది? ఇప్పుడు మాట్లాడటానికి ఏమైంది వీళ్ళకి రోగాలు పొట్ట.
అంటే ఒక్క మాట అన్నందుకే శి- శివాజీ గారిని స్టేషన్ వరకు, సంఘాల వరకు.
ఆ మంచి మాట్లాడిండిగా.
ఆ, ఇప్పుడు మరి ఈయన ఏం చేస్తారు?
ఇంకా ఏం చేస్తారంటే మంచి బాగా మంగళారతి, మంచి మంగళారతి పాడిండేమో, అందుకే మేలకొని ఉండరు. సిగ్గుండాలి కాదుగా, ఒకసారి కాబట్టి ఒకసారి అయినా ఆడ జాతికైనా మనకైనా కానీ తల్లిని పవిత్రమైన తల్లిని తీసుకొచ్చి మీడియా ముందు ప్రీ ప్రివెంట్ రిలీజా ఏందో వాడి బొంద పెట్టి దాంట్లో పెట్టి తల్లి పవిత్రమైన స్థానాన్ని పెట్టి పాట పాడిండి. ఏం పాట? గుంజి గుంజి వాని గుంజి గుంజి పడితే కానీ రెండోసారి ఎట్లాంటి పాటలు పాడకుండా ఉంటారు. ఆ.